Hi hello, welcome to G R T V Health channel. చలికాలంలో వేడి నీటి స్నానం చేస్తున్నారా? ఆ వ్యాధులున్న వారు జాగ్రత్త. చలికాలంలో తీసుకునే వేడి నీటి స్నానం హాయినిచ్చినా అది ఆరోగ్యానికి హానికరం కావచ్చు. అదే సమయంలో చల్లనీటి స్నానం రోగ నిరోధక శక్తిని పెంచినా కొంతమందికి ఇబ్బందిని కలిగిస్తుంది. శీతాకాలంలో వేడి నీటి స్నానం ఆరోగ్యకరమా కాదా అనేది తెలుసుకుందాం. వేడి నీటి స్నానం ప్రయోజనాలు: కండరాల ఉపశమనం. వేడి నీరు వెచ్చదనం కండరాల ఒత్తిడిని తగ్గిస్తుంది. ఒత్తిడిని తగ్గించే మార్గంగా పనిచేస్తుంది. చలి వల్ల కలిగే నొప్పులు, అలసట ఉన్నవారికి ఇది అనువైనది. రక్త ప్రవాహం. వేడి నీరు రక్త నాళాలను విస్ఫరం చేస్తుంది. ఇది రక్త ప్రవాహాన్ని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. చలి వల్ల కలిగే దృఢత్వం, నొప్పి నుండి ఉపశమనం ఇస్తుంది. శ్వాసకోశానికి మేలు. వేడి నీళ్ల స్నానం నుంచి వచ్చే ఆవిరి నాసిక రంధ్రాలను క్లియర్ చేస్తుంది, రద్దీని తగ్గిస్తుంది. ఇది ముఖ్యంగా చలికాలంలో వచ్చే జలుబుకు ప్రయోజనకరంగా ఉంటుంది. వేడి నీటి స్నానం వల్ల నష్టాలు: చర్మం పొడిబారటం. వేడి నీటికి ఎక్కువసేపు గురి కావడం వల్ల చర్మం సహజ నూనెలను తగ్గిస్తుంది. ఇది చలికాలంలో కలిగే చర్మం పొడిబారాన్ని మరింత తీవ్రతరం చేస్తుంది, దురదకు కారణం కావచ్చు. తేమ కోల్పోవడం. వేడి నీటి స్నానం వల్ల చర్మం బయటి పొరకు హాని చేస్తుంది, తేమను నిలుపుకునే సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. ఇది పర్యావరణ కారకాల నుంచి రక్షణ తగ్గిస్తుంది. రోగాల తీవ్రత. చర్మం ముఖ్యమైన నూనెలను కోల్పోవడం వల్ల ఎగ్జిమా లేదా సోరియాసిస్ వంటి కొన్ని చర్మ వ్యాధులు మరింత తీవ్రతరం అవుతాయి. చల్లనీటి స్నానం ప్రయోజనాలు: రోగ నిరోధక శక్తి. చల్లనీటితో క్రమం తప్పకుండా స్నానం చేయడం రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తుందని నమ్ముతారు. ఇది తెల్ల రక్త కణాల ఉత్పత్తిని ప్రేరేపించడం, రక్త ప్రసరణను పెంచడం ద్వారా జరుగుతుంది. శక్తి దృష్టి. చల్లనీటి స్నానం శరీరానికి శక్తిని ఇస్తుంది. ఇది బద్ధకాన్ని తగ్గించి ఏకాగ్రతను మెరుగుపరుస్తుంది. చలి చలికాలంలో బద్ధకంగా ఉండే రోజులలో ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. నొప్పి, వాపు తగ్గింపు. చల్లటి ఉష్ణోగ్రత శరీరంలో వాపును తగ్గించడానికి సహాయపడుతుంది. ఇది నొప్పిని తగ్గిస్తుంది, వాపు ఉన్న కీళ్లకు ఉపశమనం కలిగిస్తుంది. చల్లనీటి స్నానం వల్ల నష్టాలు: శ్వాస సమస్యలు. చల్లనీటికి అకస్మాత్తుగా గురి కావడం వల్ల శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగవచ్చు. ఉబ్బసం లేదా బ్రోన్కైటిస్ వంటి శ్వాసకోశ పరిస్థితులను తీవ్రతరం చేయవచ్చు. శరీరంపై ఒత్తిడి. బలహీనమైన రోగ నిరోధక శక్తి, తక్కువ రక్త ప్రసరణ లేదా గుండె సమస్యలు ఉన్నవారు చలికాలంలో చల్లనీటి స్నానం చేయడం శరీరానికి ఒత్తిడి కలిగించవచ్చు.